ఎయిర్ క్రాఫ్ట్ వచ్చి రాగానే దాన్ని ఒక లీజింగ్ కంపెనీకి అమ్మేసేవాళ్ళు. మళ్ళీ అదే లీజింగ్ కంపెనీ నుంచి ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ వరకు లీజ్ రాసుకునేవాళ్ళు. దీన్ని ఈజీ వర్డ్స్లో చెప్పాలంటే, ఒక ఎయిర్ క్రాఫ్ట్ వెయ్యి కోట్లకు కొంటే ఒక లీజింగ్ కంపెనీకి ఏడు వందల కోట్లు అమ్మేవాళ్ళు. వీళ్ళ దగ్గర మాట్లాడుకున్న discount almost six hundred to five hundred క్రోర్స్లోనే వీళ్ళకి ఎయిర్ క్రాఫ్ట్ వచ్చేది. వచ్చి రాగానే వీళ్ళ దగ్గర ప్రతి ప్లేన్ మీద వంద నుంచి రెండు వందల కోట్లు మిగిల్చుకున్నారు. సో ఏ కంపెనీ నడవాలన్నా మీకు బ్యాంక్ నుంచి లోన్స్ తీసుకోవాలి. సో వీళ్ళు వాడిన యూనిక్ స్ట్రాటజీ వల్ల వీళ్ళకి లోన్స్ తీసుకోవాల్సిన అవసరం పడలా. దీన్నే ఎస్ఎల్బి మోడల్ అంటారు, sale and lease back model. దీనివల్ల IndiGoకి వచ్చిన అడ్వాంటేజ్ ఏంటంటే, ఇదివరకు లాగా యూజ్డ్ ప్లేన్స్ వీళ్ళు కొనల, అన్ని కొత్త ఎయిర్ క్రాఫ్ట్ కంపెనీ నుంచి రావడం, లీజర్కి అమ్మేయడం, వీళ్ళు మళ్ళీ లీజ్ తీసుకోవడం. At the same time same aircraft ఉండడం వల్ల మీకు కొత్త స్టాఫ్ అవసరంలా, కొత్త స్పేర్ పార్ట్స్ అవసరంలా, కొత్త పైలట్ ట్రైనింగ్ అవసరంలా. వీళ్ళ డీల్ కూడా ఎలా ఉండేదంటే, ఏదన్నా మేజర్ రిపేర్ వచ్చినా నువ్వే మళ్ళీ దీన్ని తీసుకుపోయి రిపేర్ చేసుకోవాలని ఎయిర్ బస్తో డీల్ చేసుకున్నారు.